భీష్మాని దగ్గరికి పోయి దండం పెడతంటే దుర్యోధనుడు దుష్టాసురుని ముఖం చూసి అందరూ తలలు నాలకెత్తున్నరే అవ్వలారా.
కృపాచార్యులు.
ఓ కృపాచార్య, ద్రోణాచార్య, ఆచార్య, మీకు దండం పెడతానని సభ లోపల ఆగో బిత్తిరి బిత్తిరి తిరుగుతున్నది, ఆగమాగము తిరుగుతున్నది. అయ్యలాలా మీకు దండం పెడతా, కురు వంశము లోపల నేను మంచి పేరు తెచ్చుకున్న తల్లిని, నేను గొప్పనైన తల్లిని, సత్యవంతురాలను, అన్నమాట తప్పలేదు, అబద్ధం ఆడలేదు అని తప్పలేదు, పలికి నేను బొంకలేను. అందరికి దండం పెట్టుకుంటావో తన్నదే అవ్వలారా. అందరికి దండం పెట్టిన గాని వాళ్ళిద్దరు పాపాత్ములు, నీచులు, నికృష్టులు. వాళ్ళ ముఖాలు చూసుకుంటా అందరూ తలలు నాలకేస్తున్నారు. ఓ అయ్యలాలా అవ్వలాలా అని కలకల కలకల కన్నీరు తీయంగా, నా మానం వేయినాక నా ప్రాణం ఎందుకు, నా ప్రాణమే పోయినాక భగవంతునికి నా ఆత్మ ముడుతుంది కావచ్చు, నా ప్రాణం ఉండంగా నా మానం పోవద్దా అని ద్రౌపదమ్మ అయ్యో మోకాన కొంగు పెట్టే ఓ దేవుడా,
అయ్యో మోకాల కొంగు పెట్టే ఓ దేవుడా,
అయ్యో మోకాన కొంగు పెట్టే ఓ దేవుడా,
అయ్యో మోకాల కొంగు పెట్టే ఓ దేవుడా,
ఇక నాకచ్చిన కట్టంబు ఓ దేవుడా,
అయ్యా నాకచ్చిన కష్టము ఓ దేవుడా,
ఇక నాకచ్చిన బాధలు రా ఓ దేవుడా,
అయ్యా నాకచ్చిన బాధలు ఓ దేవుడా,
ఏ ఆడదానికి రావద్దు ఓ దేవుడా,
ఆడదానికి రావద్దు ఓ దేవుడా,
ఏ ఆడ తల్లి ఎల్లదియ్యది ఓ దేవుడా,
ఏ ఆడతల్లి ఎల్లదీయది ఓ దేవుడా,
ఏ ఆడ తల్లి ఎల్లదియ్యది ఓ దేవుడా.
ఏ ఆడతల్లి ఎల్లదీయది ఓ దేవుడా.
కలకల కలకల అమ్మవారు ద్రౌపదమ్మ కన్నీరు తీస్తన్నది. ఎవ్వలు ఆదుకుంటలేరు, ఎవ్వలు ఆదుకుంటలేరా అని అమ్మవారు ద్రౌపదమ్మకు తన మనసుకు తను తాత్పర్యం తెచ్చుకుంది. ఇంతమంది లోపల నన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరు. నాన్న ఉన్నాడు, గొల్ల గోపాలకృష్ణుడు ద్వారకా రేపల్లె వాడ లోపలుంటాడు,
ఆ
నాన్ననే నన్ను కాపాడుతాడు కావచ్చు నాని అమ్మవారు ద్రౌపదమ్మ రెండు చేతులతోటి జోడించి దండం పెట్టింది. ఏకాగ్రతతోటి అన్నా నేను మొక్కుతున్నా, నువ్వే నాకు దిక్కు కావాలి, నువ్వే నాకు దీవు కావాలి, ఆపదలున్నోనివి ఆదుకుంటావు గోపాలకృష్ణుడా
ఆ
అన్నా గోపాలకృష్ణయ్య దేవతే.
ఏయ్!